Welcome to our channel mithai Shailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈ వ్లాగ్లో మా బంధువులైనటువంటి శ్రీ రాజశేఖర్ గారు మరియు శ్రీమతి విజయశ్రీ గార్ల ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి వైదేహి గారి వివాహం ఆడబోతున్న హరిప్రసాద్ గారి marriage కి సంబంధించిన వ్లాగ్ చేస్తున్నానండి. వాళ్ళ పెళ్ళి వచ్చేసి నవంబర్ 14 తారీఖు బుధవారం నాడు marriage జరిగింది. కొన్ని వీడియోస్ ఇంత దాకా పెట్టాను. కూతురుపై తండ్రికి ఎంత ప్రేమ ఉందో అని పట్టు చీరలకు చేయించిన టసల్స్ డిజైన్స్, అలాగే కొన్ని డెకరేషన్ ఐటమ్స్కి సంబంధించిన వస్తువులకు డెకరేషన్ చేసిన వీడియో ఒకటి పెట్టాను కదండి. అదే స్తంభాలము, బిందె, పెళ్ళికి కావాల్సిన స్తంభాలానికి, అలాగే సాన్రాయికి, అలాగే బిందె, చెంబుకి చేసిన డెకరేషన్స్, చీరలకు చేపించిన వర్క్, అలాగే బ్లౌజులకు చేపించిన వర్క్ డిజైన్స్. రాజశేఖర్ మా మామకు వరుసకు మామ అవుతారండి. మా మామగారి కూతురు వైదేహి కోసం ఆయన చేసిన కొన్ని డిజైనర్ క్రియేటివిటీ థాట్స్ మీకు అందరికీ చూపించాను కదా ఒక వీడియో లోపల. చూడలేని వాళ్ళైతే తప్పకుండా ఆ వీడియోని ఇక్కడ డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, లింక్ ఇస్తాను, చూడండి, వెళ్ళి చూడండి. అలాగే నన్ను ఇంతదాకా సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని subscribe చేసుకున్న వాళ్ళందరికీ, నా వ్యూవర్స్ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో ద్వారా మీరు నా ఛానల్ని విజిట్ చేసి చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా subscribe చేసుకొని తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ నోటిఫికేషన్ల రూపంలో వస్తాయండి. ఇక్కడ నా ఛానల్లో మొన్న మా ఆడపడుచు గారైనటువంటి మమత గారి కొడుకు ఉరుకాళ్ళ శివకుమారు మరియు భావనల పెళ్ళి వీడియోల తర్వాత ఈ పెళ్ళి వీడియోలు కూడా పెడుతున్నాను. అలాగే షార్ట్స్ కూడా పెట్టాను. ఇదిగోండి మా నాయనమ్మ శ్రీమతి ఆవుటి రామలింగమ్మ నాయనమ్మ చాలా మంచి బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇప్పుడే ఇంత బ్యూటీగా అనిపిస్తుంది కదా, అంతకుముందు వాళ్ళ ఏజ్లో చిన్నప్పుడు ఎంత మంచిగా ఉండేనో అని మా గల్లీ లోపల అందరూ అనుకుంటూ ఉంటారండి. చిన్న షార్ట్ కూడా పెట్టాను ఈ నాయనమ్మకు సంబంధించింది. అలాగే ఇంకా తోడి పెళ్లి కూతురు తను, ఇంకా మా విజయశ్రీ అత్తగారి ఫాదరు, ఆ పెద్ద మనిషి. తర్వాత ఇక్కడ చూడండి, ఇంకా చిన్న టెంపుల్ టూర్ కూడా ఒకటి పెట్టాను కదండి. ఆ తర్వాత ఈ దానికి కూడా మంచిగా వ్యూస్ వచ్చాయి. తర్వాత ఇక్కడ వీళ్ళ మాకు వీరభద్ర సేవ జరిగింది. వీరభద్ర సేవ జరిగినప్పుడు నేను కొద్దిగా అందుబాటులో లేకుండే. తర్వాత ఇది నైట్ పూట, రేపు పెళ్ళనగా సాయంత్రం పూట జరిగేది.
ఏమంటారు దాన్ని, ఎదుర్కోవడం అంటారు కదా, ఎదుర్కోలు కార్యక్రమం జరుగుతూ ఉండే. ఇది వీడియో షూట్ చేశాను. ఇంకా వాళ్ళు మంచిగా తీయి, ఇంకా మంచిగా ఇట్లా వాళ్ళు మంచిగా సంతోషంతో ఈ విధంగా వాళ్ళు నాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు వాళ్ళకి. అదేవిధంగా వైదేహి ఇలా తయారై కూర్చుంది. ఇంకా చుట్టాలు, బంధువులు, ఇంకా మా మిత్రులు అందరూ కూడా ఈ విధంగా ఇంకా టైం కోసం వెయిట్ చేస్తూ, ఇంకా అబ్బాయి వాళ్ళు రావాలి కదా, అబ్బాయి వాళ్ళని తోడుకొని రావడానికి మా పెద్ద తోటి కోడలైనటువంటి జయంతి ఉంది కదండి, విజయ, మిఠాయి విజయ అని మొన్న ఒక వీడియోలో అప్లోడ్ చేశాను కదా, పుట్టు పంచలు పుట్టు కార్యక్రమాలు అవి, దానికి సంబంధించిన మనల్ని ఆహ్వానించిన జయంతి గారు వెళ్ళారు అబ్బాయి వాళ్ళని తోడుకొని రావడానికి. ఇంకా ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తూ ఉన్నారు. అన్నీ రెడీగా పెట్టేసుకొని కూర్చున్నారు. ఎదుర్కోలు కార్యక్రమం అనేది ఒక గుడి దగ్గర ఎదుర్కొంటారు. ఆ ఎదుర్కొన్నప్పుడు బుక్క చల్లుకుంటారండి మా ఏరియాలో. మీ దగ్గర ఎదుర్కోలు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. అలాగే నేను పెడుతున్న వీడియోలకి మంచి స్పందన వస్తుంది. Thank you for that అండి. ఇంకా ఇక్కడ ఒక కథ చెప్పదలుచుకున్నానండి. మన వీడియో లోపల డైరెక్ట్ ఏమి ఇంకా డైరెక్ట్ చెప్పకుండా ఒక కథనో, భగవద్గీత శ్లోకమో, భాగవత పద్యమో ఏదో ఒకటి వివరిస్తూ వస్తున్నాను కదా, దానికి కూడా అట్రాక్షన్ అవుతున్నారండి మన ఛానల్లో వీడియోలకి, వ్లాగ్స్కి చాలా నచ్చుతున్నాయి కథలు. మొన్న వచ్చేసి విలువైన వజ్రము పార్ట్ 1 పార్ట్ 2 కథగా చెప్తూ శివకుమార్ భావనల వీడియోస్ పెట్టాను. అలాగే వీరభద్ర సేవ కూడా పెట్టాను, చూడండి. అలాంటిదే ఇక్కడ కూడా ఒక కథ చెప్తున్నాను. ఈ కథలు వచ్చేసి నేను ఎక్కడ సేకరించానంటే ప్రేరణార్థక కథలు అనేసి గీతా ప్రెస్ గోరఖ్పూరి వారి ప్రెస్ చేసినటువంటి రిలీజ్ చేసినటువంటి కథలు అండి. ఇవి మన జీవితానికి కావాల్సిన నిర్దేశకాలను అందిస్తూ నీతివంతమైన కథలండి ఇవి. టైటిల్ వచ్చేసి నిజమైన ఆభరణం. కథలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్నప్పుడు మన నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు కదా. మీకు కూడా కథలు అంటే ఇష్టమా? ఇష్టమైనట్లయితే తప్పకుండా వినండి, స్కిప్ చేయకుండా వినండి. చాలా మంచి కథ చెప్తున్నాను ఇవాళ. పూర్వకాలంలో చక్రవేణుడనే పేరుగల మహారాజు ఉండేవాడు. ఆయన గొప్ప ధర్మాత్ముడు. ఆయన తన సంపదనంతటినీ పేద ప్రజలకు దానం చేసి వ్యవసాయం చేసుకుంటూ జీవించేవాడు. మహారాణి కూడా దొడ్డ ఇల్లాలు, అంటే మంచి మనస్సు గల ఇల్లాలు. ఆమె అన్ని పనుల్లోనూ భర్తకు సహకరించేది. వారు వ్యవసాయంపై తామెంత సంపాదిస్తే అంతతోటే జీవితాన్ని సాగించేవారు. రాజకోశాగారానికి చెందిన డబ్బును సొంత ప్రయోజనాలకు కాక ప్రజా ఉపయోగకరమైన పనులకు మాత్రమే వినియోగించేవారు. రాజవంశీకులు అయినప్పటికీ సాధారణ దుస్తులనే ధరించేవారు. సాధారణమైన భోజనమే చేసేవారు.
ఒకరోజు రాజధానిలో ఉత్సవం జరిగింది. నగరంలో ప్రముఖుల స్త్రీలందరూ ఖరీదైన పట్టు వస్త్రాలు, విలువైన రత్నాలు, బంగారు ఆభరణాలు ధరించి రాణిగారి వద్దకు వచ్చారు. వారు మహారాణిని చూసి, మీరు మా అందరికీ యజమాని, మాకంటే గొప్పవారు, మీకు మా అందరికంటే విలువైన వస్త్రాలు, భూషణాలు ఉండాలి. కానీ మీరు మాత్రం సాధారణమైన వస్త్రాలు ధరించి ఉన్నారు. ఇదేమి చిత్రం అని అన్నారు. వారి మాటలు కోమలమైన మహారాణి హృదయాన్ని గాయపరిచాయి. ఆనాటి రాత్రి మహారాణి రాజుగారితో, ప్రభు, ఈరోజు నాకు పెద్ద అవమానం జరిగింది. మన పాలనలోని స్త్రీలందరూ విలువైన వస్త్రాభరణాలు ధరిస్తున్నారు. మనం మాత్రం ఇలాంటి స్థితిలోనే ఉన్నాము అన్నది. మహారాజు దీనికి, చూడు దేవి, మనం వ్యవసాయం చేస్తున్నాము. దాని మీద ఎంత డబ్బు వస్తుందో అంతా ఖర్చు అయిపోతుంది. మరింత ఎక్కువ పంట పండకపోతే నేనేం చెయ్యను? ప్రజల డబ్బును మన సొంత అవసరాలకు ఎలా ఉపయోగిస్తాం? అయినప్పటికీ నీకోసం ఆభరణాలను తీసుకువస్తాను. నువ్వు ఏమాత్రం చింతించకు అని ఓదార్చాడు. మరుసటి రోజు మహారాజు ఒక రాజాధికారిని పిలిచి, నువ్వు లంకాధిపతి అయినటువంటి రావణుని వద్దకు వెళ్ళి మాకు రావాల్సిన కప్పం కట్టమని, దానిని బంగారు రూపంలో ఇవ్వమని మా ఆజ్ఞగా చెప్పు అని చెప్పి లంకా నగరానికి పంపించాడు. రాజాధికారి లంక చేరుకొని రావణుని సభకు వెళ్ళాడు. రావణుడు నీవెవరని ప్రశ్నించాడు. రాజాధికారి తను వచ్చిన పని చెప్పాడు. అది విని రావణుడు అట్టహాసం చేస్తూ, నన్ను కప్పం కట్టమనడానికి నువ్వు, మీ రాజు ఎంతటి మూర్ఖులు, మీ మతులు చెడిపోయాయి. రావణుడు కప్పం కట్టడమా అంటూ అపహాస్యం చేశాడు. రాజాధికారి, నువ్వు మర్యాదగా కప్పం కట్టవలసిందే, కట్టి తీరవలసిందే, లేకపోతే అనర్థం జరుగుతుంది అని హెచ్చరించాడు. రావణుడు తిరస్కారంగా నా ముందు నిలబడి, ఇలా మాట్లాడడానికి ఎంత ధైర్యం రా నీకు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గద్దించాడు. రాత్రి రావణుడు అంతఃపురంలో మండోదరితో జరిగిందంతా చెప్పగా ఆమె, ప్రభు, మీరు వెంటనే కప్పం చెల్లించండి అంది. రావణుడు, ఓ పిచ్చిదానా, నువ్వు కూడా ఇలానే మాట్లాడుతున్నావా? నువ్వు నా ప్రభావాన్ని గుర్తించలేవా అంటే మండోదరి, ప్రభు, నా మీద దయ ఉంచి ఆ కప్పాన్ని చెల్లించండి, లేకపోతే పెద్ద అనర్థమే జరుగుతుంది అంటూ రావణుని బ్రతిమాలింది. పతివ్రత అయిన మండోదరి చక్రవేణుని ప్రభావాన్ని గుర్తించింది. కానీ మదోన్మత్తుడైన రావణునికి మండోదరి మాటలు చెవికి ఎక్కలేదు. తెల్లవారిన తర్వాత రావణుడు అంతఃపురం నుండి వెళ్ళబోతుంటే మండోదరి అతనిని వారించి, స్వామి, కాసేపు ఇక్కడే ఉండండి, మీకు చక్రవేణుని మహిమ చూపిస్తాను అన్నది. అదేమిటో తెలుసుకోవాలని రావణుడు అక్కడే ఆగిపోయాడు. మండోదరి రోజూ రాజమహలు మేడపైకి పావురాలకు మేత పెట్టేది. ఈరోజు రావణుని వెంటబెట్టుకుని మేడపైకి వెళ్ళి పావురాలకు గింజలు వేసింది. అవి గింజలు ఏరుకుని తింటున్నాయి. మండోదరి పావురాలతో ఇలా అన్నది, ఇకపై మీరు ఒక్క గింజ కూడా తినరాదు, మహారాజు రావణుని ఆజ్ఞ ఇది అంది. పావురాలు ఆమె పలుకులను పట్టించుకోకుండా గింజలు తింటూనే ఉన్నాయి. మండోదరి రావణుని వైపు తిరిగి, చూసారా మీ ప్రభావం అంది. రావణుడు, పిచ్చిదానా, రావణుని మహిమను ఈ పక్షులు ఏమి అర్థం చేసుకుంటాయి అన్నాడు. మండోదరి, మీకిప్పుడే చూపిస్తాను ప్రభు అని పావురాలతో మళ్ళీ ఇలా అన్నది, మీరు ఒక్క గింజ కూడా ముట్టరాదు, ఇది చక్రవేణు మహారాజు ఆజ్ఞ అనగానే పావురాలన్నీ గింజలు తినడం మానివేశాయి. ఒక చెవిటి పావురం సగం కొరికిన గింజను పూర్తిగా మింగగానే దాని తల తెగిపడింది. పాపం, మండోదరి మాటలను వినలేకపోవడం వలన ఆ పావురం ప్రాణాలను కోల్పోయింది. రావణుడు, నువ్వేదో మాయ చేస్తున్నావు, నేను ఇదంతా నమ్మను అని మండోదరి సలహాను తిరస్కరించి అక్కడ నుండి రాజ సభాభవనానికి వెళ్ళిపోయాడు. చక్రవేణుని రాజాధికారి మరల రావణుని సభకు వచ్చి, రాత్రంతా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నావా అని అడిగాడు. రావణుడు గట్టిగా నవ్వి, నువ్వే మనిషివయ్యా, దేవతలే నా ఆజ్ఞలను మీరక ఇక్కడ పనులు చేస్తూ ఉంటారు, నన్ను కప్పం కట్టమనే సాహసం నీకెక్కడిది అని ప్రశ్నించాడు. రాజాధికారి, అయితే నాతో ఒకసారి సముద్ర తీరానికి రండి అని రావణుణ్ణి సముద్ర తీరానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఇసుకతో లంకాపట్టణ నమూనాను తయారు చేశాడు. అంటే ఒక మ్యాప్ గీశాడండి ఇసుకలో. ravana లంకా సిటీనంతా ఇసుకలో మ్యాప్ వేశాడు. అక్కడ ఇసుకతో లంక పట్టణ నమూనాను తయారు చేశాడు. లంకకు ఉన్న ద్వారాల లాగానే ఇసుకతో 4 ద్వారాలు తయారు చేశాడు. రాజాధికారి రావణునితో, నీ లంక ఇలానే ఉంటుందా అని అడిగాడు. సమాధానంగా రావణుడు, అవును, లంక ఇలానే ఉంటుంది, నువ్వు మంచి శిల్పివి అని మెచ్చుకోలుగా అన్నాడు. రాజా, సావధానంగా చూడు, మహారాజు చక్రవేణుని ఆజ్ఞ అంటూ ఒకవైపున ఉన్న నగర ద్వారాన్ని పడగొట్టాడు. వెంటనే ఇసుకతో చేసిన లంకానగర ద్వారంతో పాటు నిజంగా లంకానగర ప్రధాన ద్వారం కూడా నాశనమైపోయింది.
రాజాధికారి రావణునితో, ఇప్పుడైనా కప్పం చెల్లిస్తావా? లంకను పూర్తిగా నాశనం చెయ్యనా అని అడిగాడు. రావణుడు భయంతో కప్పం చెల్లించడానికి ఒప్పుకున్నాడు. రాజాధికారి అడిగినంత స్వర్ణాన్ని కప్పంగా చెల్లించాడు. రాజాధికారి కప్పాన్ని తీసుకువచ్చి చక్రవేణ మహారాజు ఎదుట ఉంచి వినయంగా నమస్కరించాడు. మహారాజు రాణితో, దేవి, నీకు కావలసినంత బంగారాన్ని తీసుకుని కావలసిన ఆభరణాలను చేయించుకో అన్నాడు. రాణి, ఇంత బంగారం ఎక్కడిది అని అడిగింది. ఈ బంగారాన్ని లంకాధిపతి రావణుడు కప్పంగా చెల్లించాడు అని చెప్పాడు. అహంకారి అయిన రావణుడు ఇంత కప్పం ఎలా చెల్లించాడని ఆశ్చర్యపడి ఆ రాజాధికారిని రప్పించి వివరాలు అడిగింది. అతడు జరిగిన వృత్తాంతమంతా వివరించగా విని రాణి చకితురాలై ఆశ్చర్యపోయింది. నాకు అమూల్యమైన ఆభరణం నా భర్తేనని గ్రహించింది. ఇతర ఆభరణాలతో నాకు పని లేదు. ఈ అలంకరణ అంతా నా భర్త కోసమే కదా. లోకకంటకుడైన రావణాసురుణ్ణే భయభీతుణ్ణి చేసిన నా భర్త కంటే విలువైన ఆభరణం ఇంకెక్కడ ఉంటుంది? నాకు ఈ స్వర్ణంతో పని లేదు అనుకొని రాజాధికారితో, నాకు ఈ స్వర్ణంతో పని లేదు, దీనిని తీసుకువెళ్ళి రావణునికే ఇచ్చివెయ్యి. చక్రవేణు మహారాజు నీ కప్పాన్ని స్వీకరించలేదని అతని స్వర్ణాన్ని అతనికే ఇచ్చివెయ్యి అని చెప్పింది. ఇంతటితో కథ ముగిసిపోయిందండి. ఏమర్థమవుతుందంటే, స్వర్ణము అంటే బంగారము. ఇతరులను చూసి ఇతరులు తయారయ్యారు, బంగారం పెట్టుకున్నారు, చీరలు పట్టు చీరలు కట్టుకున్నారు అని మనము ఎవరితో పోలిక చేసుకోకుండా మన జీవితం ఎలా ఉంది, మన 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 యొక్క విలువ ఏంటి సమాజంలో, మన యొక్క విలువ అలాగనే మనకున్న దానిలో ఎలా బ్రతకాలి. ఇక్కడ మహారాజు గారైనా సరే ఆయన తన ప్రజలకు చెందిన తనదే భాండాగారం అంతా కూడా, తన దగ్గర ఉన్న ట్రెజరీ మొత్తం కూడా తనదే అయినప్పటికీ ప్రజల కోసము వినియోగిస్తూ తను అహర్నిశలు వ్యవసాయం చేస్తూ ఆ దానితో వచ్చిన ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ తన గొప్పదనాన్ని ఈ కథలో తెలియచేశాడండి. అంటే భార్యకు భర్త, భర్తకు భార్య ఎంత విలువైనదో అని కూడా ఈ కథ ద్వారా ఒక లైన్ అయితే క్లియర్గా అర్థమవుతున్నదండి. ఇంకొక కథ కూడా చెప్తానండి, ఎందుకంటే వీడియో లాంగ్గా ఉంది. ఈ వీడియో రావాలంటే ఇంకా కథ చెప్పాల్సిందే. నచ్చితే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ చూడండి, ఇంకా మా బంధువులు ఎదుర్కోలు కార్యక్రమంలో ఇలా ఈ విధంగా అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఎదురెదురుగా కూర్చుని వాళ్ళకి కళ్ళను నీటితో తుడిచి వాళ్ళకి హారతులు ఇచ్చి బుక్క చల్లుకునే కార్యక్రమం అండి. అలాగే వాళ్ళలో కొంతమంది ముత్తైదువులకి కొన్ని బ్లౌజ్ పీసులు పెట్టడము, పువ్వులు ఇవ్వడము, తాంబూలం ఇవ్వడము ఇక్కడ ఆచారంగా వస్తున్నదండి. ఇక్కడ వచ్చేసి గుడి వచ్చేసి మా ఊరిలో బసవన్న గుడి అంటారండి. ఈ గుడి మా ఊరు మహబూబ్ నగర్ వాళ్ళైతే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి, బసవన్న గుడి ఎంతమందికి తెలుసు. ఇలాంటి ప్రోగ్రాంలన్నీ కూడా ఈ గుడిలోనే నిర్వహిస్తారండి. ఆ రోజు ఈ కార్యక్రమం జరిగిన రోజు మనకు మంగళవారం ఉందండి, కార్తీక మంగళవారం ఉందండి. ప్రతిరోజు కూడా మా గల్లీలో అందరూ గుడికి వెళ్ళి ఇంటి ముందల నీళ్లు చల్లుకొని ముగ్గు వేసుకొని దీపాలు ముట్టించుకొని మళ్ళీ గుడికి వస్తారండి. రోజు ఉదయం చేస్తారు, సాయంత్రం చేస్తారు. గుడి దగ్గర కూడా ఇలా దీపాలు ముట్టించుకుంటారండి. ఇక్కడ కార్యక్రమం ఎవరిదైతే జరుగుతుందో వాళ్ళు ఉన్నారు, మరి కొంతమంది భక్తులు కూడా వచ్చారండి దీపాలు ముట్టించుకోవడానికి. ఇక్కడ ప్రధానమైన దైవం వచ్చేసి శివుడు, ఎదురుగా బసవన్న ఉన్నాడండి. ప్రతి ఒక్కరు ఈ గల్లీ వాళ్ళు అయితే ఇక్కడనే నిర్వహించుకుంటారండి edirkolu కార్యక్రమాలు. ఆ రోజే ఎదుర్కొని ఎవరి ఇంటి దగ్గర అయితే పెళ్ళి ఉంటుందో వాళ్ళ ఇంటి దగ్గరికి అబ్బాయిని తీసుకెళ్తారండి, అబ్బాయినైనా సరే అమ్మాయినైనా సరే. ఇక్కడ వీళ్ళైతే మంచి మంచి పాటలకి మంచిగా వీళ్ళు వాయిస్తూ ఉన్నారండి వాద్యకారులు. నీ లీల పాడేద దేవా అనే దానికైతే చాలా మంచిగా నాదస్వరంతో వీళ్ళు చాలా మంచిగా చేశారండి, మ్యూజిక్ని మంచిగా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, విజయశ్రీ అత్త వాళ్ళ ఇద్దరు సిస్టర్స్, వాళ్ళ ముగ్గురు సిస్టర్స్ అంట, ఒక బ్రదర్ అంట. వాళ్ళు ఎక్కువగా రారు, సిటీలోనే ఉంటారు వాళ్ళందరూ కూడా. ఇంకా వాళ్ళకి రిలేటివ్స్, ఇంకా మేము కూడా దూరం రిలేటివ్స్ అందరం కలిసి వెళ్ళామండి. ఇంకా చాలామంది వచ్చేది ఉండే, ఇంకా రాత్రిపూట రాలేకపోయారు. ఇంకా ఉన్న వాళ్ళతోటే ప్రోగ్రామ్ అయితే ఇలా గడిచింది. మళ్ళీ ఇంటికి వెళ్ళి కొట్నం పెట్టే కార్యక్రమాలు, మళ్ళీ వాళ్ళకి కొన్ని ఐటమ్స్ ఇచ్చుకుంటారు కదా అబ్బాయి అమ్మాయి, అలాంటివి ఒడి బియ్యాలు, అలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ రాత్రి అంతా నిర్వహించుకొని మళ్ళీ తెల్లారితే 10:25 నిమిషాలకేమో ముహూర్తం ఉందండి. 14 నవంబర్ 14 బుధవారం ఉదయం పూట. కార్తీక మాసంలో అమ్మాయిని ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా తల్లిదండ్రులు, కన్యాదానం చేసే అదృష్టము కార్తీక మాసంలో ఏ తల్లిదండ్రులు అయితే నిర్వహిస్తారో వాళ్లకు పరమ పుణ్యలోకాలు సంప్రాప్తిస్తాయని మన కార్తీక పురాణంలో ఉందండి. కన్యాదానం చేయడం చాలా చాలా పుణ్యప్రదమని నేనైతే ఒక కథలో చదివానండి. పెద్దవాళ్ళు కూడా చెప్తారు మనకు. కార్తీక మాసంలో కన్యాదానం చేయడం అనేది ఆ తల్లిదండ్రుల యొక్క మోక్షప్రదమైన కార్యక్రమము. మోక్షాన్ని ఎవరు ఇప్పించగలరు? ఒకానొక రాజు ఉండేవాడు. ఆయన భాగవతాన్ని విన్నంత మాత్రం చేత పరీక్షిత్తుకు పరమపదం ప్రాప్తించిందని విన్నాడు. మనసులో నేను కూడా భాగవతాన్ని వింటే నాకు కూడా ఉత్తమగతి కలుగుతుంది కదా అని భావించసాగాడు. వెంటనే ఒక పండితుణ్ణి పిలిపించి భాగవత పారాయణ చేయమని కోరాడు. రాజు 7 రోజులు నియమబద్ధంగా భాగవత కథను ఆలకించి పరిసమాప్తి చేశాడు. మరుసటి రోజు కథాగానం చేసిన పండితుణ్ణి పిలిచి, స్వామి, మీరు భాగవతాన్ని ఎంతో శ్రద్ధగా వినిపించారు. నేను కూడా ఎంతో శ్రద్ధగా ఆలకించాను. మరి నాకెందుకు ఉత్తమగతులు కలగలేదు అని ప్రశ్నించాడు. ఆ పండితుడు దానికి, ప్రభు, మీ ప్రశ్నకు నా వద్ద సమాధానం లేదు. బహుశా నా గురువు మీ సందేహాన్ని తీర్చగలరు అంటూ మహారాజు గురువుగారిని సాదరంగా రాజసభకు తీసుకురమ్మని చెప్పాడు. పండితుడు తన గురువును తీసుకువచ్చాడు. మహారాజు గురువుకు నమస్కరించి అతిథి సత్కారాలు నెరపి తన సందేహాన్ని ఆయన ముందుంచాడు. గురువర్య, భాగవతాన్ని విన్నా నాకెందుకు ముక్తి లభించలేదు అని ప్రశ్నించాడు. గురువు రాజుతో, ప్రభు, కాసేపు మీ అధికారాన్ని నాకు ఇవ్వండి అని అడిగాడు. రాజు అలానే చేశాడు. గురువు రాజును పండితుణ్ణి బంధితులను చేశాడు. అప్పుడు పండితునితో, ఓయి, రాజును బంధ విముక్తిని చెయ్యి అని ఆదేశించాడు. పండితుడు, ఆచార్య, స్వయంగా నేను బంధితున్నై ఉన్నాను. మహారాజును నేనెట్లా బంధ విముక్తిని చేయగలను అని తన అశక్తతను తెలియచేశాడు. గురువు నవ్వి, మహారాజా, మీ ప్రశ్నకు సమాధానం లభించిందా అన్నాడు. రాజు సంభ్రమంతో, గురుదేవా, నాకేమీ అర్థం కాలేదు అన్నాడు. గురువు, రాజా, స్వయంగా బంధితుడై ఉన్న వ్యక్తి ఎదుటివారిని బంధాల నుండి ఎలా తప్పించగలడు? అలానే ముక్తుడు కానివాడు మరొకరికి ముక్తిని ఎలా ప్రసాదించగలడు? సిద్ధుడు ముక్త సంగుడైన వాడే శ్రద్ధాలువుకు ఉత్తమగతిని కల్పించగలడు అని వివరించాడు. శుకమహర్షి వంటి ముక్త సంగుడు పరీక్షిత్తు వంటి శ్రద్ధాలువు ఉన్నప్పుడే ముక్తి లభిస్తుందని భావము. నీతి ఏంటంటే, జ్ఞాని అయిన గురువు, శ్రద్ధగల శిష్యుడు సమకూరినప్పుడే మోక్ష లభిస్తుంది. ఎవరైతే అంటారు కదా, నేను కొంతమందికి స్కూల్లో చదువు చెప్పి కొన్ని సంవత్సరాల తర్వాత అతడు గొప్ప ప్రయోజకుడై పేపర్లలో కానీ టీవీల్లో కానీ మారుమోగిపోతుంటే అప్పుడు ఆ స్కూల్ వాళ్ళు వాళ్ళ ఫోటోలు వేసుకుని వీళ్ళు మా స్కూల్లోనే చదివారని చెప్పుకుంటారు కదా. అదైతే సమంజసం కాదండి. ఎందుకంటే గురువు జ్ఞాని అయినంత మాత్రాన శిష్యుడైతే చదవలేడు. శిష్యుడు శ్రద్ధగా చదివినా కానీ కొందరికి గురువు మంచిగా లభించకపోవచ్చు. ఆ రెండు స్టెప్ బై స్టెప్ ఎత్తుకు పై ఎత్తుగా అమరినప్పుడే అక్కడ moksham లభిస్తుందని అర్థం చేసుకోవాలండి. కరెక్టే కదా? ఇక్కడ చూడండి, ఇంకా ఇద్దరు అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా బుక్క చల్లుకొని వాళ్ళను ఈ విధంగా దేవుడి ముందు శివుడి ముందు ఇద్దరిని ప్రత్యక్షపరిచి వీళ్ళకి అయ్యగారు మంచిగా తన మంత్రోచ్చారణలతోటి వారికి ఇద్దరికి కూడా తన దీవెనలతోటి మంగళహారతులతోటి వారిని ఈ విధంగా దేవుడి ముందు వాళ్ళిద్దరిని కలిపిన సంఘటన చూడవచ్చండి. ఇక్కడ చూడండి, ఇంకా మా వైదేహి హరిప్రసాద్లను మీరు కూడా మీ మంచి మనసుతోటి సహృదయంతో దీవించండి. వాళ్ళు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, పిల్లా పాపలు, మంచి అనురాగము, ఆత్మీయత తోటి వాళ్ళ వివాహ బంధము కొనసాగాలని మంచి ఆశీర్వచనం అయితే మీ కామెంట్లో తెలియచేయండి తప్పకుండా. ఎందుకంటే ఒకరికి మనము ఆశీర్వాదము కానీ మంచి మనసుతోటి వాళ్లకు తెలిపిన విషయాలను దేవుడు కూడా మనకు కూడా ఇస్తాడని నేనైతే అనుకుంటానండి. ఇక్కడ చూడండి, బాబు వాళ్ళు కూడా మాకు రిలేటివ్సే అవుతారండి. వాళ్ళ అన్నయ్య మాకు తెలిసిన చాలా దగ్గరగా తెలిసిన వాళ్ళండి. ఇక్కడ ఇద్దరు బుక్క చల్లుకున్న తర్వాత ఇంకా వాళ్ళిద్దరిని అమ్మాయి వాళ్ళ ఇంటికి తొలుకొని వచ్చి వాళ్ళ ద్వారా ఇంకా కొట్నం పెట్టే కార్యక్రమము, edirkolu, ఇంకా వాళ్ళిద్దరికీ మళ్ళీ రేపు మైలపోళ్ళు అనే కార్యక్రమం ఉంటుందండి. మా దగ్గర తెలంగాణలో చేస్తారు, మైలపోళ్ళ కార్యక్రమం అంటారు. అంటే వాళ్ళిద్దరికీ కూడా మంగళ స్నానము ఆచరింపజేసి తర్వాత వాళ్ళని ఫంక్షన్ హాల్కి తీసుకువెళ్ళడమో గుడికి తీసుకువెళ్ళడమో చేసి తర్వాత పెళ్ళి కార్యక్రమానికి ఆ టైంకి తీసుకుని వెళ్ళి ఇంకా వివాహ కార్యక్రమం జరిపిస్తారండి. వివాహంలో ఎంతమంది కూడినా ఎన్ని పనులున్నా తల్లిదండ్రులకైతే ఒక చిన్న టెన్షన్ అయితే తప్పకుండా ఉంటుందండి. నేనైతే మా అత్తగారి ముఖంలో మా మామగారి ముఖంలో అయితే చూశాను. ఎందుకంటే వాళ్ళకు ఇదే వాళ్ళ ఇంట్లో ఇదే మొదటి పెళ్ళి అండి. వాళ్ళు ఏ విధంగా చెయ్యాలి అని అందరిని అడుగుతూ, అయ్యగారిని అడుగుతూ, సంప్రదిస్తూ మంచిగా ఏవేవి ఏ టైంకి ఎలా ఎలా చెయ్యాలి కార్యక్రమాలు అంటూ చేస్తున్నారండి. అలాగే ఈ టెన్షన్స్ అయితే తప్పవండి ప్రతి పెళ్ళిలో. ఎందుకంటే మనకు అలవాటు ఉండవు. ఎంతమంది బంధువుల పెళ్ళికి వెళ్ళి వచ్చినా కానీ మనకు అవైతే గుర్తు పెట్టుకోలేము కదా. ఇవన్నీ ఒక 5 రోజుల తతంగంగా ఉంటుందండి. వెనకటికైతే దాదాపు 15 రోజుల నుండి నెల నుండి స్టార్ట్ అయ్యే వంట ప్రోగ్రాములు, పసుపు దంచే కార్యక్రమం నుంచి మిరపపొడి దంచే కార్యక్రమం నుండి, అలాగే పెళ్ళికి కావాల్సిన ఆహార పదార్థాలను లైక్ మజ్జిగలో ఎండబెట్టే మిరపకాయల దగ్గర నుండి మురుకులు కానీ సకినాలు కానీ ఇవన్నీ చేసుకొని స్వీట్లను కూడా ఇంట్లోనే తయారు చేసేవాళ్ళంట. ఇప్పుడైతే బిజీ బిజీ లైఫ్లో అన్నీ రెడీమేడ్గా అన్నీ దొరుకుతున్నాయి. కాకపోతే డబ్బులు ఉండాలి. అదేవిధంగా వాటిని మేనేజ్ చేసే ఒక మంచి మనిషి, హెల్పింగ్ నేచర్తో ఉండే ఒక ఫ్రెండ్స్ కూడా తప్పకుండా ఉంటేనే ఇవన్నీ కార్యక్రమాలను నిర్వహించి అందరితోటి అందరికీ టైంకి భోజనం పెట్టడం కానీ ఇవన్నీ జరిగి సమకూరుతాయని మనందరికీ కూడా తెలుసు కదండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి పెళ్లి కార్యక్రమాలు ఈ విధంగానే చేస్తారా? తప్పకుండా కామెంట్ సెషన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఎందుకంటే మన ఛానల్ ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా ఒక లైక్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. రెండు కథలు చెప్పానండి ఇక్కడ, ఎందుకంటే లాంగ్ వీడియోలో కథలు చెప్తే చాలామంది చిన్న పిల్లలు వింటారు, పెద్దవాళ్ళు వింటారు. అదేవిధంగా గౌరీ నోములది కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను, మా నాన్నగారు చెప్పారు స్వయంగా కథ అయ్యగారిలాగా, అది కూడా చూడండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోలు చేసేటందుకు నాకు ఒక ప్రోత్సాహం అయితే కావాలండి. తప్పకుండా subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే subscribe చేశాక ప్రెస్ బెల్ ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇంతేనండి. నమస్కారం. mithai shailaja.